ఆమె ముఖం భయానకంగా ఉంటుంది, కానీ హృదయం మాత్రం అమృతంలా ఉంటుంది. ఆమె చేతిలో ఖడ్గం ఉంటుంది, కానీ మనం వేసే అడుగులలో ధైర్యం నింపుతుంది. ఇది కలకత్తా దక్షిణేశ్వర కాళీమాత గాథ. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఓ స్వప్నం నుంచి ప్రారంభమై వేలాది మందికి ధైర్యాన్ని దీవెనల్ని అందించిన మాత గాథను. అయితే కథలోకి వెళ్లే ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం కథలోకి వెళ్దాం. ఒకనాడు కలకత్తా జమీందారులు అయిన రాణి రాష్మోని జగన్నాథ యాత్రకు వెళ్లేందుకు సిద్ధమవుతుండగా ఒక రాత్రి ఆమెకి ఒక శక్తివంతమైన స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో అమ్మవారు ఇలా పలికింది, రాణి, నన్ను ఊరిలోనే ఆహ్వానించు, పూరీకి వెళ్లాల్సిన అవసరం లేదు. నీ భూమిపైనే నాకు ఆలయం కట్టించు, నేను అక్కడే ఉండి నీ భక్తులను రక్షిస్తాను. ఆ స్పష్టమైన స్వప్నం చూసిన వెంటనే రాష్మోని హుగ్లీ నది ఒడ్డున భూమిని కొని ఓ అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించింది. అదే దక్షిణేశ్వర కాళీ ఆలయం. ఈ అమ్మవారి రూపం చాలా ప్రత్యేకమైనది. నల్లటి రంగు మూర్తి, నాలుక బయటకి, మెడలో ముండమాల, చేతుల్లో ఖడ్గం, పాదాల కింద శివుడు. ఈ రూపం ఎందుకు ఇలా భయంకరంగా ఉందో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి అసురులు భూమిని నాశనం చేయడానికి ముందుకొచ్చారు. అదే సమయంలో దేవతల పిలుపు విని అమ్మవారు రౌద్రరూపం ధరించి యుద్ధానికి వెళ్ళింది. ఆమె ఓ అభయం కాదు, వినాశన రూపంగా మారింది. విరాట రూపంతో తాండవం చేయడం ప్రారంభించింది. అందరూ భయంతో పరుగులు తీశారు. దేవతలు కూడా తట్టుకోలేకపోయారు. అప్పుడు శివుడు చింతిస్తూ ఇలా అనుకున్నాడు, ఈ రౌద్రత ఆగకపోతే భూమి తుడిచిపడేస్తుంది, కాళీమాతని ఎలా అయినా ఆపాలి అని అనుకున్నారు. శివుడు భూమిపై పడి ఓ శవంలా మారి తనను తాను కాళీమాతకు అడ్డుగా అందించాడు. కాళీమాతకు కనిపించినప్పుడు ఆమె తొక్కిన వెంటనే తన భర్తని తానే తొక్కానని గ్రహించి ఆమె ఆగ్రహం తగ్గిపోయింది. ఆ రోజు నుండి అమ్మవారు శివునిపైన నిలబడి ఉండే శాంతరూపాన్ని ధరించింది. ఈ ఆలయంలో అర్చకుడిగా ప్రవేశించాడు గదాధర్ చటోపాధ్యాయ. అతనే తరువాతి కాలంలో శ్రీ రామకృష్ణ పరమహంసగా పిలువబడ్డారు. అతను అమ్మవారిని మూర్తిగా కాదు, జీవాంతంగా చూస్తూ పూజించేవాడు. తాను రోజువారీ సేవలో అమ్మవారితో మాట్లాడేవాడు. ఒకసారి తట్టుకోలేని ప్రేమతో, అమ్మా నన్ను తినేయి, నన్ను నీలో కలుపుకో అని అన్నాడు. ఆ ప్రేమను చూసిన అమ్మవారు తన శక్తిని అతనికి ప్రసాదించింది. అతడు ఆ తర్వాత స్వామి వివేకానంద వంటి మహానుభావులకు ఆధ్యాత్మిక జ్ఞానం ఇచ్చిన గొప్ప గురువుగా అయ్యాడు.
ఈ ఆలయానికి వెళ్ళిన భక్తులు చెబుతుంటారు, మా కన్నీళ్లు ఆగిపోతాయి, ఆమె చూపు గుండెల్లోకి చొచ్చుకుపోతుంది, ప్రశ్నలు లేకపోయినా సమాధానం వస్తుంది, ఆమె ఎదురుగా నిలబడి ఉండగానే అంతకంటే ధైర్యం ఎక్కడా లేదని అనిపిస్తుంది. ఈ అనుభూతులే అమ్మవారి శక్తిని తెలియజేస్తాయి. ఎవ్వరికీ చిక్కని మిస్టరీ అంశం ఒకటి ఉంది. ఒకప్పుడు కొంతమంది తంత్రపూజారులు రాత్రి సమయంలో అమ్మవారి నిగూఢ పూజలు చేసేవారని చెబుతారు. ఆ సమయంలో ఆలయ వెలుతురు లేకుండా పూజలు మంత్రోచ్చారణల మధ్యలో జరుగుతాయి. ఆ తంత్ర పూజల్లో అమ్మవారి రూపం తలతలా మెరిసేదని కొంతమంది చెప్తుంటారు. కానీ దాని ఆధారం ఇప్పటికీ రహస్యంగా ఉంది. అమ్మవారు భయంకరంగా కనిపించడం వల్ల భయపడొద్దు. ఆమె దయ మనస్సులో, శక్తి చేతుల్లో మరియు ప్రేమ కన్నుల్లో ఉంది. కాళీమాత మన పాపాలను తినేసి మనసును శుభ్రపరుస్తుంది. ఆమె పేరు కాళీ, అంటే కాలం, కాలానికి అధిపతి అయ్యే శక్తి, మనల్ని రక్షించే తల్లి. ఇలాంటి మరిన్ని రహస్య గాథల కోసం Dhaiva Rahasyam ఛానల్ని ఫాలో అవ్వండి. పురాణాల వెనుక దాగిన తత్వాన్ని తెలుసుకుందాం. చీకటి వెనుక దాగిన వెలుతురుని మీరు చూసే సమయం వచ్చింది. అందరికీ నమస్కారం.
శోణిత బీజ సముద్భవ శోణిత బీజలతే శివ శివ శుంభ నిశుంభ మహా.